భీమవరం సమావేశంలో ఎన్నికలు పొత్తులపై కీలక వ్యాఖ్యలు చేశారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కోసం చాలా కష్టపడ్డానని అన్నారు ఆయన జాతీయ నాయకత్వంతో ఎన్ని చివాట్లు తిన్నానో తనకే తెలుసునని రాష్ట్రం కోసం అవన్నీ భరించానని చెప్పారు జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల ఉండాలి ఈ అలయన్స్ కోసం మెచ్చి నేను ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరికిపోయిన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇది ఈ క్రిమినాలిటీ పెరిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయినో నా ఒక్కడికే తెలుసు రోజున అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదన్నా వాదని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు అన్ని చీవాట్లు తిన్నాను నేను ఒకటే రెండు చేతులు పెట్టాను సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజున జరిగింది నేను ఎప్పుడు పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాల ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి